Hello friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. ఆల్మేరాలోకి వెళ్ళాలి. యాభై ఎనిమిది ఇంచుల ఫోర్ కే టీవీ అండి ఇది. ఎనిమిది వందల యాభై ఐదు. ఇంటి దగ్గర పద్దెనిమిది వేలు. శాంసంగ్ ఫోల్డ్ ఐదు వేల రెండు వందలు అండి ఇది. శాంసంగ్ ఫ్లిప్ రెండు వేల తొమ్మిది వందల యాభై. ఇది ఆల్మేరాలో ఉన్న సూపర్ మార్కెట్ అండి. ఇవన్నీ చేపలే, ఇవన్నీ సముద్రం చేపలు, చాలా రకాలు ఉన్నాయి. మేడం గారు తీసుకురమ్మన్న చేప అయితే ఇక్కడ లేదు, దాన్ని శనాత్ అంటారు. మళ్ళీ ఇక్కడ నుంచి బలదీకి అయితే వెళ్తున్నాను. యాక్చువల్గా ఈ రోజు కంపెనీలో పనిచేసే వాళ్ళందరికీ సెలవే, శుక్రవారం సెలవు ఉంటుంది. కానీ ఇంట్లో పనిచేసే వాళ్ళకి మాత్రం సెలవు అయితే ఉండదు. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ కొట్లు అండి. ఖత్తర్లోనే హోల్సేల్కి అయితే దొరుకుతాయి. ఇక్కడ ఇంట్లో సంబంధించిన ప్లాస్టిక్ సామానం కానీ అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. బాలాజీలో అయితే ఫుల్ పార్కింగ్, అసలు పార్కింగ్ లేదే, ఫుల్ అయిపోయింది. ఇంకా చూడండి కార్లు. ఇరవై ఆరు ఇరవై ఏడు కల్లా వీళ్ళకి డబ్బులు అందేస్తాయి, జీతాలు అందేస్తాయి. అందుకని ఇంక ఇప్పుడు మొత్తం షాపింగ్ చేసేస్తారనమాట. ఇంకా ఇంకా ఇప్పుడే పార్కింగ్ ఎలా ఉందంటే ఇంకా లోపల ఎలా ఉంటుందో. మేడం గారు చెప్పిన చేపలు అయితే ఇవి కాకపోతే ఇవి చిన్నవి లేవంట, బాగా పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇంచుమించు ఒక ఇరవై కేజీలు ఉంటాయి, ఇరవై కేజీలు పైనే ఉంటాయి. మేడం గారు ఏమో చిన్నవి తీసుకురమ్మన్నారు. ఈ శనాతలు అంటారు, ఇంగ్లీష్లోనూ సింగ్ కింగ్ ఫిష్ అంటారు. ఆఖరికి ఒక చిన్న చేప ఒకటి తీసుకున్నాను, ఇది ఏడు వందల గ్రాములు వచ్చింది. ఏ మ్యాంగోస్ కిదరికాయ ఇండియాకా? స్మెల్ కూడా బాగుంది. మ్యాంగోస్, యాపిల్స్కాయలు, ఇంకా వెజిటేబుల్ ఇంకా అన్నీ దొరికేస్తున్నాయి ఇక్కడ. రెండు కేజీల క్యారెట్ వచ్చి పది రియాలంటే మన ఇంటి దగ్గర రెండు వందల ఇరవై రూపాయలు. ఇది టమాటా కాటను, ఒక్కో టమాటా కాటన్ ముప్పై అయితే ఉన్నాయి, నాలుగు వందల రూపాయలు. రెండు కాటన్లు తీసుకున్నాం.
الله أكبر الله أكبر الله أكبر الله أكبر. أشهد أن لا إله إلا الله. أشهد أن لا إله إلا الله.
أشهد أن محمدا رسول الله. أشهد أن محمدا رسول الله. حي على الصلاة، حي على الصلاة، حي على الفلاح، حي على الفلاح. الله أكبر، الله أكبر، لا إله إلا الله.
టైం పదకొండున్నర అయితే అవుతుంది. ఇంకా నా డ్యూటీ అయితే అయిపోయింది. ఎదర కనిపిస్తుంది కదా, ఇదే బ్రేక్ డౌన్ బండి అనమాట. అంటే పర్ సపోజ్ ఒకవేళ నా బండి కానీ బ్రేక్ డౌన్ అయిపోతే, ఎక్కడైనా రోడ్లో ఆగిపోతే కనుక ఇలాంటి బళ్ళు అయితే వస్తాయి. అక్కడ నెంబర్ రాశారు కదా, ఆ నెంబర్ ఫోన్ చేస్తే ఈ కార్ వస్తుంది. వేరే వేరే కార్లకి వేరే వేరే నెంబర్లు అయితే ఉంటాయి ఫోన్ నెంబర్లు. ఇది బ్రేక్ డౌన్ కార్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఈ టూ డేస్ నుంచి కూడా కొంచెం డ్యూటీ వర్క్ వల్ల కొంచెం ఫేవర్గా అనిపించింది. ఇంకా దానివల్ల ప్రాపర్గా అయితే వీడియో తీయలేకపోయాను. హెడేక్ గాను కొంచెం ఫేవర్గా అనిపించేటప్పటికి అయినా సరే మనకి మన ఛానల్లో కంపల్సరీ హజాన్ ఉండాలి, అల్లా అక్బర్ అనే హజాన్ ఉండాలి ఈ రంజాన్ ఈ నెలంతా కూడా అని. ఇంకా అది మాత్రమే బిట్ రికార్డింగ్ చేసి అయితే పెట్టాను ఎస్టర్డే నిన్న. సో ఇంకా రేపటి నుంచి అయితే ప్రాపర్గా అయితే వీడియోలు వస్తాయి. కొంచెం బాగా టైర్డ్ అయిపోతున్నాను అనమాట, టైమింగ్ సెట్ అవ్వడం లేదు, స్లీప్ సరిగ్గా ఉండట్లేదు అనమాట. దాని గురించి ఇంకా అలా జరిగింది. ఓకే, ఇంకా రేపు పొద్దున్న నుంచి అయితే వీడియోలు ప్రాపర్గా వస్తాయి. ఇన్కేస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నా కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియోలు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇట్లు మీ చిరంజీవి, జై హింద్.